ఖేడ్ లో అయదు మరియు ఆరు వార్డ్లాలు బిఆర్ఎస్ జోరుగా ప్రచారం. నారాయణఖేడ్లో ఇంటింటి ప్రచారం నిర్వహించి కారు గుర్తుకు ఓటు వేయాలని కోరిన మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి మరియు మాజీ ZP chairman Manjusri Jaipal Reddy. Municipal ఎన్నికల్లో భాగంగా నారాయణఖేడ్ మున్సిపాలిటీలో ఐదు మరియు ఆరు వార్డులలో ఓట్లను వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, నారాయణఖేడ్ పట్టణంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గల్లీ గల్లీకి ఘన సెంటీమీటరు రోడ్లను, ప్రతి ఇంటికి తాగడానికి నల్ల కనెక్షన్లు ఇచ్చి నీటిని అందించిన ఘనత మాకే దక్కుతుందని తెలిపారు. నారాయణఖేడ్ పట్టణంలో 100 పడకల ఆసుపత్రి, ఆక్సిజన్ పార్క్ ఏర్పాటు చేశామని తెలిపారు.
ఏ ఊరికి పోవాలి?
ఈ గల్లీలో గవర్నమెంట్ బోర్ కూడా లేదు.
గవర్నమెంట్ బోర్ కూడా లేదు సార్. అక్కడ మాదిగిళ్ళల్లో ఉన్నది మీకు తెలుసు కదా, మాకు లేదు. మాకైతే నీళ్ళు ఖచ్చితంగా
నేను ఉన్నన్ని రోజులు నీళ్ళు
అమ్మా, ఇంతకుముందు మన మున్సిపల్ చైర్మన్ ఉండే, నజీబ్ ఉండే, నేను ఎమ్మెల్యే ఉంటి.
ఉండే. ఉంటే.
ఈడ సీసీ రోడ్ లేకుండే మీకు, ఇంటికాడ నల్ల లేకుండే, ఇవన్నీ చేపించాం.
లేకుండే. లేకుండే.
మళ్ళీ ఇప్పుడు మాకు గిట్ట ఓటేస్తే మీకు రోజుకు 5 గంటలు మాకు ఓటేయండి, కారు గుర్తుకు ఓటేయండి, మా చైర్మన్ గెలుస్తాడు తప్పకుండా. మీకు రోజు కూడా 4-5 గంటలు నీళ్ళు వచ్చే ఏర్పాటు మేము చేస్తాం. కరెంట్ కూడా మంచిగా వచ్చే ఏర్పాటు చేస్తాం.
మాకు నీళ్ళు ఒక్కటి కావాలి. ఏం అడగకొచ్చినాం మీకు ఉన్న వాళ్ళకంతా నమస్తే.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు గెలిచిన తర్వాత నీళ్ళు బంద్ అయినాయి. మేము ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చినాం.
అట్లా కాదు సార్, ఉన్నోళ్ళు ట్యాంకర్లు తెచ్చుకుంటున్నారు, బోర్లు వేసుకుంటున్నారు.
అవునమ్మా, మీకు ఆ ఇబ్బంది కలగకూడదని మా కేసీఆర్ సార్ మేమందరం కలిసి మీకు నల్ల పెట్టి ఇంటింటికి నీళ్ళు ఇచ్చినాం మేము.
ఇప్పుడు అక్కడ పక్క ఆమె తాడి మనుషులు, మేము ఈడికి ఆడికి మాత్రం బోర్ వేసే పరిస్థితి మా దగ్గర లేదు.
మేము నీళ్ళు ఇప్పిస్తాం, మేము నీళ్ళు ఇప్పిస్తాం, మీరు కారు గుర్తు కొట్టేయండి.
వేస్తాం సార్.
కారు గుర్తుకే.
పరశురామ్ ఒక్కడు లేడు, చాలా మంది ఉన్నారు. పరశురామ్.
इन्हें ठहरा 5 वर्ष సార్, ZP chairman.
हमारे को पहले पानी नहीं आता कहते, बोर होना जरूरी है हमारे गली में। बोर होना, ये वैरान जाना है।
हाँ, वो घर के ऊपर।
करंट शॉट लग के मरते मरते बचे। पूरा ये शरीर पूरा जल गया। సరే, अब पानी होना, ये पानी बंद होता है।
पानी मांजरा।
అంతకన్నా కొట్లాడుతున్నాం సార్. ఏమన్నా గెలుపుకొని, గెలిపించుకొని మీ పటక్ దాకా అప్పటిదాకా రాము సార్ అని మాట ఇచ్చేసినాం సార్.
चलो।